హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజు నేనైతే మీ అందరి కోసం ఒక మంచి సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మరి అదే పన్నీర్ టిక్కా అనమాట. ఈ పన్నీర్ టిక్కా అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. కానీ ఈ పన్నీర్ టిక్కాని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం చాలా కష్టమేమో అనుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళందరి కోసం ఇంట్లోనే చాలా ఈజీగా ఉన్న వాటితోనే ఈ పన్నీర్ టిక్కాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఇవాళ మీకు చూపించేయబోతున్నాను అనమాట. మరి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. మరి ఈ పన్నీర్ టిక్కా కోసం నేనైతే ముందుగా ఒక 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నానండి. ఒక 200 గ్రామ్స్ అయితే మనకు ఒక 10 పీసెస్ వస్తాయన్నమాట, సరిపోతుంది. ఆ 200 గ్రామ్స్ పన్నీర్ని చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక 10 పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా కట్ చేసుకుంటే మనకు ఈ సైజెస్ అయితే కరెక్ట్గా ఉంటుంది. మరి ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక పావు స్పూన్ గడ్డ పెరుగుని యాడ్ చేశానండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ మైదా, ఒక 1 స్పూన్ శనగపిండి, అలాగే ఒక 1 are 1.5 spoon కారం, మీరు తినే అంత కారం వేసుకోండి. అందులోనే మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా అండ్ ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఇవన్నీ కూడా వేసేసాను. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ అలాగే కొంచెంగా కస్తూరి మేతి, ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలండి స్పూన్తో. ఎక్కడ కూడా గడ్డలుగా ఉండకూడదు. కొంచెం వాటర్ పడితే యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసి ఇదంతా కూడా ఒక్కసారి ఆ పన్నీర్కి పట్టేలాగా అంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసి ఇందులోనే ఒక ఆనియన్ కొంచెం బిగ్ సైజ్ పీసెస్గా కట్ చేసుకోండి. అండ్ అలాగే క్యాప్సికమ్ ఉంటే మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇవన్నీ కూడా వేసి ఇదంతా బాగా మ్యాగ్నేట్ చేసేసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఈ ఐరన్ స్టిక్స్ అన్నమాట. ఇవి టిక్కా స్టిక్స్ అండి. ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి. అవి ఉంటే ఓకే, లేకుంటే ఇలాంటి పుల్లలైనా దొరుకుతాయి అన్నమాట. ఇవైనా ఏదైనా పర్లేదు, మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే వాటికి చక్కగా ఈ క్యాప్సికమ్ అండ్ ఆనియన్ అండ్ అలాగే పన్నీర్ ఇవన్నీ కూడా ఆ స్టిక్స్కి చక్కగా ఇలాగ మనం సెట్ చేసేసుకోవాలండి. ఓన్లీ ఒక్క పన్నీర్ అండ్ క్యాప్సికమ్ ఆనియన్స్ అయినా స్టిక్ చేసుకోండి. నేనైతే 2 పన్నీర్ పీసెస్ని అయితే స్టిక్ చేస్తున్నాను ఇలాగా. అలా ఉన్నటువంటి పన్నీర్ అండ్ క్యాప్సికమ్ అన్నీ కూడా ఇలా నీట్గా సెట్ చేసేసి ఒక ప్లేట్లో రెడీగా పెట్టి పెట్టేసుకున్నానండి. యాక్చువల్గా నేనైతే మాత్రం తవ్వా పైన చేసుకుంటానన్నమాట వీటిని, ఈ టిక్కాస్ని. కానీ మా పాప ఏంటంటే వెజిటబుల్స్‌ని హాఫ్ బాయిలే తింటుందనమాట. తను ఎక్కువ ఫుల్‌గా బాయిల్ చేసుకుని తిందు వెజిటబుల్స్. అందువల్ల ఇలాగా స్టవ్ పైనే డైరెక్ట్‌గా టిక్కాస్‌ని అలా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకుందండి. ఇది కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఇలా కూడా చాలా బావుంటుంది. ఇలాగ హాఫ్ బాయిల్ తినలేని వాళ్ళు ఉంటే కనుక వీటిని తవ్వ పైనైనా మనం చక్కగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. పన్నీర్ టిక్కాస్ అయితే రెడీ అయిపోయాయండి. ఇలా కూడా చాలా బావుంటాయి. ఇది ఎలాగో వెజ్జే కాబట్టి మనం హాఫ్ బాయిల్ తిన్నా కూడా చాలా మంచిది హెల్త్‌కి కూడా. వెజ్జెస్ ఎప్పుడు కూడా ఫుల్ బాయిల్ చేసుకోకూడదు అంటారు. కానీ నాలాంటి వాళ్ళు ఉంటాం కదా, ఫుల్‌గానే బాయిల్ చేసుకుని తినే వాళ్ళమి. అటువంటి వాళ్ళం మాత్రము చక్కగా తవ్వ పైన ఫ్రై చేసుకోవచ్చు. లేదు అంటే పుల్కాస్ చేసుకునే గ్రిల్ వాటిపైనైనా పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవచ్చండి. యాక్చువల్‌గా టిక్కాస్ అంటే ఇలాగే తింటారండి నిజం చెప్పాలి అంటే. కాబట్టి మీరైతే ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. అండ్ అలాగే రోటీస్ కాల్చుకునేటటువంటి గ్రిల్ పైనైనా తవ్వా పైనైనా ట్రై చేసి చూడండి. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ అయితే ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. ఎలా అయినా కూడా ఈ పన్నీర్ టిక్కా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ పన్నీర్ టిక్కాస్ ట్రై చేసి చూడండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.